Action!
ప్రతి Hero టెక్నీషియన్ సినిమా Hit అవ్వాలని వర్క్ చేస్తారు. కానీ కొన్ని సినిమాలు Hit అవుతాయి. ఒక సినిమా సక్సెస్ అవ్వాలంటే మంచి రిలీజ్ డేట్ కావాలి, అందులో మంచి కథ ఉండాలి, ఎంటర్టైన్మెంట్ ఉండాలి. ఇలా ఎన్నో అంశాలు కలిసొస్తే తప్ప ఒక సక్సెస్ఫుల్ మూవీ బయటికి రాదు. ఇక అసలు విషయానికి వస్తే తమ అభిమాన Hero ఇప్పటివరకు ఎన్ని సినిమాలు చేశాడు, తమ Hero సక్సెస్ రేటు ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటారు. అలాంటి వారి కోసం మేము అందిస్తున్న స్పెషల్ స్టోరీ ఇది. మెగాస్టార్ chiranjeevi ఇప్పటివరకు 150 సినిమాల్లో నటించారు. వీటిలో 72 సినిమాలు విజయం సాధించగా 78 సినిమాలు ఫ్లాప్స్గా నిలిచాయి. దీంతో చిరు సక్సెస్ రేటు 48%. ఇక నందమూరి నరసింహం balakrishna గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాతో 100 సినిమాలు పూర్తి చేసుకున్నారు. ఇందులో 36 సినిమాలు సక్సెస్, 64 సినిమాలు ఫ్లాప్ అవడంతో బాలయ్య సక్సెస్ రేటు 36%. ఇక నవ మన్మధుడు నాగార్జున ఇప్పటి వరకు 84 సినిమాలు నటించగా హిట్స్ 39, ఫ్లాప్స్ 45 కావడంతో సక్సెస్ రేటు 45%. ఇక విక్టరీ venkatesh ఇప్పటి వరకు 71 సినిమాల్లో నటించారు. ఇందులో 42 సినిమాలు సక్సెస్, 29 సినిమాలు ఫ్లాప్ అవడంతో 60% సక్సెస్ రేటు దక్కించుకున్నారు. పవర్ స్టార్ pawan kalyan 24 సినిమాల్లో నటించగా అందులో 15 సినిమాలు విజయం సాధించగా 9 సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. దీంతో 65% సక్సెస్ రేట్ సాధించాడు. సూపర్ స్టార్ mahesh babu ఇప్పటి వరకు 22 సినిమాల్లో నటించాడు. ఇందులో 11 హిట్లు, 11 ఫ్లాప్లు ఉండడంతో ప్రిన్స్ సక్సెస్ రేటు 50%. ఇక యంగ్ రెబల్ స్టార్ prabhas 17 సినిమాల్లో నటించగా 9 సినిమాలు సక్సెస్ అయ్యాయి, 8 సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. దీంతో prabhas hit percentage 55%. Stylish star allu arjun ఇప్పటి వరకు 18 సినిమాల్లో నటించగా అందులో 13 సినిమాలు సక్సెస్ సాధించగా 5 సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. దీంతో 70% సక్సెస్ రేటు సొంతం చేసుకున్నాడు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇప్పటి వరకు 26 సినిమాల్లో నటించాడు. ఇందులో హిట్స్ 13, ఫ్లాప్స్ 13తో 50% సక్సెస్ రేటు సాధించాడు. ఇక mega power star ram charan 10 సినిమాల్లో నటించగా ఇందులో హిట్స్ 6 కాగా ఫ్లాప్స్ 4 రావడంతో చెర్రీ సక్సెస్ రేటు 60%గా ఉంది.
Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
For very interesting and hot updates, subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter. Thank you for tuning into Fridayposter. Please do subscribe, like and share.